హాయ్ అండి, హలో. నా పేరు సదానందం. మా విలేజ్ వచ్చేసి కుక్కలగూడూరు, పాలకుర్తి మండల్, పెద్దపల్లి జిల్లా. జస్ట్ మేము వచ్చేసి మా మిస్సెస్ స్వప్న అండ్ మా మిస్సెస్ మ్యారేజ్ అయిన తర్వాత టైలరింగ్ స్టార్ట్ చేసింది. మరి ఇది అమౌంట్ సరిపోవట్లేదని ఇంకా నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలని మాకు తెలిసిన వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ HSW machine చూసినాము మేము. వాళ్ళు ఏమన్నారంటే మాకు జస్ట్ సజెషన్ ఇచ్చారు, మాకు బాగానే నడుస్తుంది మిషన్, మీరు కూడా తీసుకోండి మంచిగా నడుస్తుంది అన్న తర్వాత సరే చూద్దామని వాళ్ళ దగ్గర చూసాము, బాగానే ఉంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఎందుకైనా మనం చెక్ చేసుకుందామని యూట్యూబ్లో కూడా కొట్టి చూసాము. అంటే మిషన్ బాగుంది, ప్లస్ మంచిగా రన్ అవుతుంది, దాని నుంచి వచ్చే లాభాలు మంచిగా ఉన్నాయని మేము తెలుసుకొని మేము కూడా ఇన్వెస్ట్ చేసి కొనడం జరిగింది. జరిగిన తర్వాత మా మిస్సెస్ కొంచెం కొత్త వాటికి కొంచెం ఇబ్బందులు అయినాయి ఫస్ట్, కానీ తర్వాత తర్వాత దాని మిషన్ సర్వీస్ అయినా అంటే మిషన్ ఫినిషింగ్ చాలా బాగుంది. ఇక అప్పటి నుంచి రెగ్యులర్గా మంచిగా రన్ అవుతుంది. HSW machine కొనుక్కున్న తర్వాత మేము అనుకున్న దానికంటే ఎక్కువ రేంజ్లో మంచిగా వర్క్ చేయడం జరిగింది. చాలా ఫినిషింగ్ బాగుంది అండ్ దాని మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. కస్టమర్ అంటే సర్వీసెస్ బాయ్స్ మనం ఇలా ఫోన్ చేయగానే తొందరగా వచ్చేసి ఇమీడియట్లీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వెళ్ళిపోతుండేవారు. మాకు ఏమైనా ప్రాబ్లం ఉందనగానే తొందరగా వచ్చేవాళ్ళు. అంటే దాని నుంచి వచ్చిన లాభాలు చాలా బెటర్గా ఉన్నాయి. అంటే బయట చేసుకునే పనుల కంటే ఈ మిషన్తో మనం ఈజీగా బతకగలం. అంటే ఒక మంచి ఇన్కమ్ ఉంది దీంతో. ఎలాంటి బయట ఎలాంటి జాబ్స్ లేకుండా ఇంట్లో కూర్చుండి కొంచెం కష్టపడితే మనం అనుకున్న ఫలితాలు మనకు వస్తాయి. ఈ బాగుంది. ఎవరైనా కొనాలనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు HSW machine కొనుక్కోండి, చాలా బాగుంటుంది.
నా పేరు స్వప్న. డిగ్రీ తర్వాత నా మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఏం చేయాలో తెలియలేదు. చిన్న మిషన్ తీసుకున్నా, 1 ఇయర్ రన్ చేసిన. చిన్న మిషన్ బాగా ఇబ్బంది అయింది. అందుకని పెద్ద మిషన్ తీసుకోవాలని చాలా అన్ని యూట్యూబ్లో సెర్చ్ చేశాం. మా మేడం లక్ష్మీ ప్రసన్న మేడం HSW బాగా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది, మంచి మిషన్ అని చెప్పిన తర్వాత కొంచెం బడ్జెట్ ఎక్కువ అని ఆలోచించాము. మా సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎంబ్రాయిడింగ్ చేయించుకోవడానికి లక్షెట్పేట శ్రీకాంత్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ HSW machines రెండు చూసాము.
చూసిన తర్వాత మాకు ఇంట్రెస్ట్ అనిపించి తీసుకున్న తర్వాత చాలా వర్క్ నీట్ ఫినిషింగ్ వచ్చింది. సో నా మిషన్ వచ్చేసి ఇదండి. నాకు 2 డేస్లో డెలివరీ అయిపోయింది మిషను. డెమో వచ్చేసి 1 డేలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో 1 డేలోనే నేర్చుకున్నా నేను. వర్క్ వచ్చేసి ఇట్లా చిన్న మిషన్ మీద చాలా ఇబ్బంది ఉండేది. సో దీని మీద వచ్చేసరికి ఒకేసారి అయిపోతుంది. సో వర్క్ కూడా చాలా తొందరగా అవుతుంది. వర్క్ వచ్చేసి ఒక్కరోజు హెవీ వర్క్ అయితే ఒక్కటి వేస్తాం, సింపుల్ వర్క్లు అయితే 4-5 వేస్తాను. సో ఈ మిషన్ మీద కంప్యూటర్ వర్క్ చాలా బాగా వస్తుంది. సో కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు కూడా హ్యాపీగా ఉంది. వర్క్ వచ్చేసి చాలా నీట్గా వస్తుంది. ఏమైనా డౌట్స్ వస్తే రమేష్ సార్ వీడియో కాల్లో చాలా క్లియర్గా చెప్తున్నారు. సో దాని ద్వారా నేను తొందర చేసుకొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నా. చాలా బాగుంది సర్వీసింగ్ మాత్రం. చాలా తొందర వచ్చి తొందర చేసి వెళ్తారు. నాతో పాటు ఒక కస్టమర్ అక్కయ్య వచ్చింది. సో నా వర్క్ ఎలా ఉందో అక్కయ్యను అడిగి తెలుసుకుందాం. అక్క, ఎలా ఉంది నా వర్క్?
నేను బ్లౌజ్ వేయించుకున్నాను, బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇక మా చుట్టాల వరకు కూడా వేయించుకొని తీసుకెళ్ళిన, ఇంకా బాగున్నాయి. నాకు నచ్చింది ఇక్కడ వర్క్. ఇంకా కస్టమర్స్ కూడా తీసుకొస్తున్నాను నేను కూడా.